హలో అందరికీ, welcome back to my channel VJ Stitching Videos. నాకు ఒక అక్క శారీ ఇచ్చేసి ఇలా అంబ్రిల్లా ఫ్రాక్ స్టిచ్ చేయమనింది. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్కి లైనింగ్ వద్దు, అలా అని ప్లేన్ వద్దు అనింది. అందుకోసమే లోపల లైనింగ్ హాఫ్ హ్యాండ్స్గా పెట్టేసి పైన మెయిన్ క్లాత్ 3/4 హ్యాండ్స్కి కట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. ఇప్పుడు ఆల్టీ డ్రెస్ ఇది ఇచ్చేసింది. దీంతోనే మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ నిలువు పెట్టుకునే ప్రతిసారి కుట్టుకి పైన కింద హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి ఎక్కడ పెట్టుకున్నా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నిలువు చూసుకున్నాను, తర్వాత అడ్డము. అడ్డం చూసుకున్న తర్వాత నెక్కుకి 2.5 ఇచ్చాను వేస్ట్ క్లాత్. తర్వాత షోల్డర్కి 3 ఇచ్చేసాను. 3 ఇచ్చేసి నెక్ రౌండ్కి 5, చంకకి 6 పెట్టేసి మెజర్మెంట్స్ డ్రెస్ ప్రకారమే వచ్చింది. నేను ఆ ఇంచుల టేప్తో పెట్టినది కూడా రెండు కరెక్ట్ వచ్చిన తర్వాత నేను కట్ చేసుకున్నాను. బ్యాక్ రౌండ్ కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ సపరేట్ చేసి ఇలా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ బ్యాక్ మనకి టక్కని మర్చిపోకుండా ఉండే దానికోసం 1 2 వేసాను. ఒకటి ఫ్రంట్, రెండు అనేది బ్యాక్ వచ్చేస్తుంది. హాఫ్ హ్యాండ్స్ కోసం ఇలా కట్ చేసుకున్నాను. నేను చంక రౌండ్ తీసుకున్నాను కదా, దాన్ని బట్టి ఇచ్చి నేను ఆల్తీకి ఇలా పెట్టేసుకొని కరెక్ట్ సరిపోయే మాదిరి లైనింగ్ ఇలా కట్ చేసేసుకున్నాను. దీనికి కూడా ఇప్పుడే షేప్ తీసుకున్నాను కాబట్టి ఇలా మార్కింగ్ వేసుకున్నాను ఫ్రంట్ సైడ్కి వచ్చే మాదిరి. తర్వాత నడుము దగ్గర నుంచి కింద వరకు నాకు 33 వచ్చింది మొత్తము. నడుము వచ్చేసి 16 వచ్చింది. ఇది రాసుకోవాలి మనం, పక్కన రాసుకొని ఏదైనా స్లేట్ కానీ పేపర్ ఉంటే పెన్నుతో రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం మర్చిపోకుండా మిస్టేక్ రాకుండా ఉంటుంది డ్రెస్ అంతా దాని మీద పెట్టే బదులు. ఇప్పుడు అంబ్రిల్లా కటింగ్ కోసం లైనింగ్ 4 హోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ చూపించాను కదా, రెండుగా హోల్డింగ్ చేసుకొని తర్వాత ఇలా క్రాస్గా పెట్టేస్తే 4 మడతలు వచ్చేస్తాయి. 4 మడతలు పెట్టిన తర్వాత ఇలా మూలకుంది కదా, అక్కడ డాట్ పెట్టేసుకొని వాటి నుంచి 10 ఇంచులకి, ఒక 10 ఇంచులకి ఇలా రౌండ్గా మార్కింగ్ వేసుకున్నాను. నాకు కావాల్సిన సైజు రాలేదని చెప్పి ఇంకో హాఫ్ ఇంచు పెంచాను, సరిపోలేదని ఇంకో హాఫ్ ఇంచు, మొత్తం 1 ఇంచు పెంచాను. 11 పెట్టేశాను. 11 పెట్టేసింటే నాకు కావాల్సిన నడుము సైజు వచ్చేసింది. మళ్ళీ అక్కడి నుంచి కిందికి మెయిన్ 33 ఉంది కదా, ఇప్పుడు లైనింగ్ కాబట్టి మనం 32 కానీ 31 కానీ తీసుకోవచ్చు. మన ఆప్షన్ ఒక ఇంచు తక్కువ చేసి చూసి పెట్టుకోవచ్చు, మరి తక్కువ లేకుండా మరి సమానంగా రాకుండా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి జాయింట్ పడుతుంది కింద పీసు. మనం చూసి ఎక్కువ తక్కువ లేకుండా లెవెల్గా ఉండాలి కాబట్టి ఇలా సెట్ చేసేసుకుంటున్నాను నేను. పైనుంచి కరెక్ట్ వస్తుందా కింద నుంచి కరెక్ట్ వస్తుందా అని చూసేసుకున్న తర్వాత నేను కింద పెట్టేసాను. కింద పెట్టేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా కింద పెట్టేసుకొని కట్ చేసుకుంటే ఎక్కువ తక్కువ లేకోకుండా బాగా వస్తుంది. ఇలా చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది ఫుల్ అంబ్రిల్లా ఫ్రాక్ కాదు, హాఫ్ సర్కిల్ వస్తుంది. ఫుల్ శారీ అంతా ఏం యూస్ చేయట్లేదు, ఎక్కువ గోల్ అవసరం లేదని నాకు. లైనింగ్ కట్ చేసుకొని జాయింట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ శారీ కూడా అలాగే హోల్డ్ చేసుకోవాలి. నాలుగు మడతలతో హోల్డ్ చేసుకున్న తర్వాత నేను మెయిన్ క్లాత్ శారీది లైనింగ్ది కదలాడకుండా జరగకుండా ఇలా పిన్ను పెట్టేసాను అనమాట. ఎక్కువ తక్కువ రాకుండా పైన కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కిందికి జరిపాను. మనము లైనింగ్ తక్కువ కట్ చేసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ 4 ఇంచెస్ పెంచాను. దానికోసం ఫస్ట్ నడుం దగ్గర కట్ చేసుకొని లైనింగ్ కిందికి జరిపి ఇప్పుడు లైనింగ్ ఆనుకొని మెయిన్ క్లాత్ని కట్ చేసేస్తున్నా. రౌండ్ నీట్గా వస్తుంది, ఎక్కువ తక్కువలు రావన్నమాట. అందుకోసం అక్కడక్కడ శారీ క్లాత్ చాలా మెత్తగా ఉంది, కల్లాడుతా అంటే పప్పీస్ పిన్ సూదులు పెట్టేసాను నేను లైనింగ్కి శారీకి. ఇలా కూడా యూస్ చేస్తున్నా పప్పీస్ని. ఇప్పుడు మెయిన్ క్లాత్ బాడీ పార్ట్ కూడా కట్ చేసాను. హ్యాండ్స్ కూడా ఇలా చూపిస్తున్న విధంగా ఇలా జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి మై ఛానల్లో, అందుకని స్టిచ్చింగ్ వీడియో ఏం పెట్టలేదు ఎక్కువ. నెక్ ఒకటి ఇలా మర్చేసి స్టిచ్ చేసుకోవాలి. లోపలికి తిప్పేసుకునే బదులు ఇలా స్టిచ్ చేసుకుంటే మందంగా ఉంటుంది, బాగుంటుంది. ఒక సైడు స్టిచ్ చేశాను ఆల్రెడీ, ఇంకొక సైడు చూపిద్దామని ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. ఇలా మనకు అట్లే క్లాత్ పెట్టకూడదు, క్రాస్గా అన్న క్లాత్ అయినా సరే మనం హోల్డింగ్ చేసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. అక్కడక్కడ కుచ్చులు పెట్టుకుంటే నెక్ బాగా తిరుగుతుంది, బాగా నీట్గా కూడా ఉంటుంది ఫినిషింగ్, టైట్గా పట్టేయకుండా బాగుంటుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ ఇది రౌండే కాబట్టి తొందరగానే అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఇలా చూపించిన విధంగా కుట్టేసుకున్న తర్వాత అనుకు కుట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం రౌండ్ అంతా అనుకు కుట్టేసేసుకొని మనం మళ్ళీ ఇది లోపలికి మర్చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా లోపలికి మర్చేసి లోపల నుంచి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లోపల నుంచి అయితే ఇప్పుడు కరెక్ట్ వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది పైకి తిప్పేసుకొని కూడా రౌండ్కి ఇంకో స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, ఫినిషింగ్ కూడా బాగా నీట్గా ఉంటుంది, పట్టేసినట్లు అనిపించదు అనమాట. ఇలా రెండు వైపులు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసుకుందాం మనం. ఇలా టూ సైడ్ స్టిచ్ వేస్తున్నా, ఎందుకంటే లేస్ ఏం లేదు, ఓన్లీ క్లాత్ నిందే కదా, టూ సైడ్ స్టిచ్ చేస్తే బాగుంటుందని స్టిచ్ చేస్తున్నా అనమాట.
హ్యాండ్స్ కూడా స్టిచ్ చేశాను నేను, లైనింగ్ మెయిన్ క్లాత్ పెట్టేసి. చూసారా, ఇలా వచ్చేస్తుంది నీట్గా స్టిచ్ చేశాక. ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేస్తున్నా. షోల్డర్కి ఫస్ట్ రెండు స్టిచ్చింగ్ వేసిన తర్వాత పైన కూడా ఒక స్టిచ్ చేసుకుంటే పీసులు ఎక్కువ లేకోకుండా బాగుంటుంది అనమాట. అందుకే నేను ఎక్కువగా ఇలానే వేస్తూ ఉంటాను, పీసులు రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా కుట్టేసిన తర్వాత బాడీ పార్ట్కి ముందర షేప్ తీసేసుకున్నాను ఆల్రెడీ. హ్యాండ్స్ కూడా షేప్ తీసుకొని అతికించేయడమే. మనకు అవసరం అనుకుంటే ముందర వెనకాల టక్స్లు వేసుకోవచ్చు, నాకు అవసరం లేదని నేను వేయలేదు. ఈ శారీలో క్లాత్ ఒకటి ఫ్రాక్ స్టిచ్ చేసి మిగిలితే చున్నీ కూడా స్టిచ్ చేయమనింది. మిగిలింటే లాంగ్ ఫ్రాకే కదా, మిగిలింది క్లాత్ చున్నీ కూడా స్టిచ్ చేశాను నేను. ఇప్పుడు హ్యాండ్స్ అతికిచ్చి బాడీ పార్ట్ అతికించిన తర్వాత ఇలా మనం ఇంజిల్ టేప్ చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ పెట్టిన డ్రెస్కి దీనికి చెక్ చేసుకుంటే కరెక్ట్ ఉంటే స్టిచ్ చేసుకోవడమే. ఇంకా నేను పెట్టుకొని చూస్తున్నా, నడుం దగ్గర చంక దగ్గర ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసిన దగ్గర స్టిచ్ చేసుకోవాలి. నడుం దగ్గర ఫస్ట్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసి మళ్ళీ లైనింగ్ జాయింట్ చేస్తాను నేను. చేస్తే లోడింగ్ బాగుంటుంది, పీస్ రాకుండా. My videos నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఏమైనా వైట్ బ్లాక్ కాంబినేషన్ చాలా సూపర్ ఉంది కదా. ఈ వైట్ ఫ్లవర్ సూపర్ ఉంది.